హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ తో పాటు రెండు శుభవార్తలు అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ 1వ తేదీన 3 లక్షల పెన్షన్లు తొలగించబోతున్నట్లు, దీనితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న వారు, ప్రస్తుత ప్రభుత్వం హయాంలో ఇప్పటివరకు అప్లై చేసుకున్న వారు 2,50,000 వరకు పెన్షన్ అనేది దరఖాస్తులు అనేది పెండింగ్ లో ఉన్నట్లు, అలాగే మనకు కొత్త పెన్షన్ అనేది డిసెంబర్ మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి నేను మీకైతే పూర్తిగా అయితే తెలియజేస్తాను. రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్లు అనేది కావాలి, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి సంబంధించి ఎటువంటి రూల్స్ అనేది రాబోతున్నాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పెన్షన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకునే దానికన్నా ముందుగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయాలంటే తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలకు NPCI అనేది చేసుకుని ఉండాలని, అంటే ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకుని ఉండాలని ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి ఇక్కడ DBT అనేది ఉంది కాబట్టి, అంటే సక్సెస్ అనేది ఉంది, ఇక్కడ DBT అనేది ఉంది కాబట్టి వీరికి తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వంలో ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆధార్ బేస్డ్ పేమెంట్లు కనుక వేసినట్లయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే రావడం జరుగుతుంది. అయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు నేరుగా దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా, లింక్ అనేది కాకపోయినట్లయితే అక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఒక OTP వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే రిక్వెస్ట్ కనుక పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్ గా బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయిపోతుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే గ్యాస్ కనెక్షన్ కి సంబంధించి eKyc కనుక చేసుకోకపోయినట్లయితే మీరు ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు. ఆ యొక్క లింక్ ను కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక పెన్షన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే నిన్నటి రోజున అసెంబ్లీలో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఇచ్చిన వివరాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లను డిసెంబర్ నెల మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించలేదు కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ను డిసెంబర్ నెల మొదటి వారంలో, అంటే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి అనేది అయిన తర్వాత తర్వాత రోజు నుంచి కానీ లేదా 2-3 రోజుల తర్వాత ఈ యొక్క కొత్త పెన్షన్ల రిజిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. లేదా ఇంటి వద్దకే కానీ లేదా గ్రామ సభల ద్వారా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసే అవకాశాన్ని లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఆయన అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి రూల్స్ అనేది రాబోతున్నాయంటే తప్పనిసరిగా ఎవరైతే కొత్తగా పెన్షన్లకు అప్లై అనేది చేసుకోబోతున్నారో అటువంటి వారందరూ ఎటువంటి పెన్షన్లకు అప్లై అనేది చేసుకోబోతున్నారో దానికి సంబంధించి తప్పనిసరిగా సర్టిఫికెట్లు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో తప్పనిసరిగా లబ్ధిదారులకు సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్ తో పాటు ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా ఉండాల్సి ఉంటుంది. అంటే వారు ఏదైనా వయసు అనేది మార్చుకున్నారా లేదా అనే దాన్ని బట్టి వారికి సంబంధించి యొక్క నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఇందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే వారికి 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే తప్పనిసరిగా లబ్ధిదారులకు రేషన్ కార్డు అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రాలు మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో పెన్షన్ రకాన్ని బట్టి అంటే వృద్ధుల పెన్షన్ కనుక అయినట్లయితే ఆధార్ అప్డేట్ హిస్టరీ, అలాగే వితంతు కనుక అయినట్లయితే భర్తకు సంబంధించిన మరణ ధృవీకరణ పత్రం, అలాగే ఒంటరి మహిళలు కనుక అయినట్లయితే వారికి సంబంధించిన రేషన్ కార్డులు, అలాగే డప్పు కళాకారులు, చర్మ కళాకారులు ఇలా ఎవరైనా సరే కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి ఈ యొక్క పెన్షన్ రకాన్ని బట్టి వారికి సంబంధించి మత్స్యకారులు కావచ్చు, వారికి సంబంధించి యొక్క డాక్యుమెంట్లు అనేది తప్పనిసరిగా వారి దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గడిచిన 6 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు కూడా మీరైతే సమర్పించడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇవి మనకు తప్పనిసరిగా ఈ యొక్క డాక్యుమెంట్లు మీ దగ్గర కనుక ఉన్నట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీకు సంబంధించిన ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కు ఓటీపీలు అనేది వస్తాయి. ఆ యొక్క ఓటీపీలు రావాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ కూడా లింక్ అనేది అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మరొక అప్డేట్ ఏమిటంటే మీ యొక్క కుటుంబంలో ఇతర పెన్షన్లు ఎవరైనా సరే పొందుతున్నట్లయితే ఆ యొక్క పెన్షన్దారులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మీరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా సరే పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే భారీ మొత్తంలో అంటే పెరాలసిస్ పేషెంట్లు కావచ్చు లేదా అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్లు పొందుతున్నట్లయితే రెండో పెన్షన్ శాంక్షన్ చేసేదానికి కూడా ఏదైనా సరే మార్గదర్శకాలు మార్చేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే 6 స్టెప్ వెరిఫికేషన్ ఉన్నాయో ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ ఆధారంగా మాత్రమే ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ అనేది స్టార్ట్ కావడానికన్నా ముందుగా 2.5 లక్షల మందికి సంబంధించిన పెన్షన్లకి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నారని, వారికి సంబంధించిన పెన్షన్లన్నీ దాదాపుగా 2,50,000 మందికి సంబంధించిన పెన్షన్లన్నీ పెండింగ్ లో పెట్టారని సమాచారం అయితే రావడం జరిగింది. ఈ 2,50,000 మందికి సంబంధించిన పెన్షన్లు గత ప్రభుత్వ హయాంలో అర్హత అనేది ఉండి తొలగించిన వారి యొక్క లిస్ట్ తో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారి యొక్క లిస్ట్ అనేది ఉందని, ఈ యొక్క 2,50,000 మందికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది త్వరలో ప్రారంభించడంతో పాటు డిసెంబర్ నెలలో కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా డిసెంబర్ లోనే ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 3 లక్షల పెన్షన్ అనేది డిసెంబర్ 1వ తేదీ తర్వాత నుంచి తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఈ 3 లక్షల పెన్షన్లు ఎవరు తొలగిస్తారంటే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 8 లక్షల మందికి దివ్యాంగ పెన్షన్లు ఉన్నట్లయితే లేదా ఇతర పెన్షన్లు టోటల్ గా ఇవి ఉన్నాయని, వీటిలో 3 లక్షల మందికి పైగా తప్పుడు ధృవపత్రాలు డాక్టర్ల ద్వారా తీసుకునే వారు ఇటువంటి పెన్షన్లు పొందుతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అంటే డాక్టర్ల ద్వారా నకిలీ సర్టిఫికెట్లు అనేది పొంది ఈ యొక్క పెన్షన్లు పొందుతున్నారని వీరందరికీ సంబంధించి గతంలోనే ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్లు అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా ఒక మెడికల్ సర్టిఫికేట్ అనేది విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో భాగంగా ఎవరికైతే ఈ యొక్క మెడికల్ సంబంధించిన సర్టిఫికేట్లు అనేది విడుదల చేయబోతున్నారు వారందరికీ సంబంధించి ఒకే ఫార్మేట్ లో ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫార్మేట్ లో మాత్రమే వీరందరికీ సంబంధించి ఏదైనా కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, లేదా తలసామియా చికిత్స, అలాగే మంచానికి పరిమితమైన వారు కావచ్చు, ఇటువంటి వారందరికీ సంబంధించి ఏదైతే ఈ యొక్క లిస్ట్ లో ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ విధంగా మాత్రమే వీరికి సంబంధించి యొక్క మెడికల్ సర్టిఫికేట్ అనేది ఈ విధంగా మాత్రమే రావాలని వారికి సంబంధించిన ఫోటో, అలాగే ఫాదర్ నేమ్, ఏజ్, అలాగే ఆధార్ నంబర్, అడ్రస్ నంబరు, ఇలా వీరికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్లను బట్టి వారికి సంబంధించి 80% కన్నా అంగవైకల్యం ఎక్కువ అనేది ఉందా లేదా తక్కువ అనేది ఉందా దాన్ని బట్టి వీరికి సంబంధించి యొక్క పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు 15,000 రూపాయల పెన్షన్ కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏదైతే పెరాలసిస్ పేషెంట్లు ఉన్నారో వీరికి సంబంధించి తప్పనిసరిగా 85% కన్నా అధికంగా కనుక ఉన్నట్లయితే మాత్రమే వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. చాలా మందికి 75% కూడా లేకపోయినా కూడా ఈ యొక్క పారాలసిస్ పేషెంట్లు ఉన్నారని వారికి సంబంధించి ఈ విధంగా పెన్షన్ అనేది పొందుతున్నారని పర్సంటేజ్ ని బట్టి త్వరలోనే ఈ యొక్క పెన్షన్ అనేది వారికి అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. మనకు డిసెంబర్ నెల మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ డిసెంబర్ నెల మొత్తానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి డిసెంబర్ నెల చివరాఖరికల్లా ఎలిజిబిలిటీ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టి జనవరి 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్ కార్డులు లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మెట్ లో లబ్ధిదారులకు సంబంధించిన కొత్త పెన్షన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ప్రస్తుతం గత ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోటోలతో ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది ఇచ్చారని, ప్రస్తుత ప్రభుత్వంలో అదే ఫార్మెట్ లో కాకుండా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కొత్త ఫార్మెట్ లో ఈ యొక్క పెన్షన్ కార్డులు లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ వారంలోనే మార్గదర్శకాలు జారీ చేయబోతున్నట్లు, డిసెంబర్ నెల మొదటి వారంలో ఎవరికి రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతోంది. ఇందులో ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా 50 సంవత్సరాల పెన్షన్ కి సంబంధించి నిన్నటి రోజున మాత్రం ఎటువంటి అప్డేట్ అయితే లేదు. త్వరలోనే ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఉన్నారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ యొక్క 50 సంవత్సరాలకి పెన్షన్ కనుక పొందాలనుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబంలో వేరొక పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారికి పెన్షన్ అయితే రాదు. ఆ కుటుంబంలో ఇప్పటి వరకు ఎవరు పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే మొదటిసారి పెన్షన్ అప్లై అనేది చేసుకున్నట్లయితే మాత్రమే ఆ యొక్క కుటుంబంలో 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. 60 సంవత్సరాల పెన్షన్ ఎవరైనా సరే పొందుతున్నా లేదా మిగతా ఏదైనా సరే పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే 50 సంవత్సరాల పెన్షన్ అనేది వారి యొక్క కుటుంబంలో వారికి అయితే రాదు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ నెల 1వ తేదీన 3 లక్షల మందికి సంబంధించిన పెన్షన్లు తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. దీనితో పాటుగా ఏదైతే ఒక నెల పెన్షన్ అనేది మీరు తీసుకోకపోయినా రెండో నెలల పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, వరుసగా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మూడో నెలల పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కూడా మనకు డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. గతంలో 2019కి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకునే అవకాశాన్ని కల్పించిన గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఏం చేశారంటే ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే తీసుకోవాలని రూల్ అనేది తీసుకురాగా ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే వివిధ కారణాల కారణంగా ఎవరైనా సరే ఒక నెల పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా మరుసటి నెలలో మొదటి నెలకు సంబంధించిన పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు డిసెంబర్ నెల మొదటి వారంలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్ పొందాలనుకున్నట్లయితే దానికి సంబంధించి డాక్యుమెంట్లు అన్ని రెడీగా కనుక పెట్టుకున్నట్లయితే వెంటనే మీకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించి వెంటనే వెరిఫికేషన్ అయితే చేసి జనవరి 1వ తేదీన కొత్త పెన్షన్ కార్డులతో పాటు పెంచిన పెన్షన్ అమౌంట్ మీకైతే అందజేయబోతున్నారు.